హలో అండి రైతులందరూ నమస్తే. ఈరోజు రైతులకు నేను ముఖ్యంగా తెలియజేసేది అంటే మనకు పత్తిలో ఉన్న కూరగాయల తోటలలో పొలంలో సన్న ఊరుకు మంచి సన్న ఊరుకు పనిచేసే మంచి మందు గురించి తెలియజేస్తానండి. ఇది తక్కువ ధరలో మనకు అన్ని పంటలలో సన్న ఊరుకు పనిచేస్తాయండి. మన ప్యాడీలో పొలంలో అన్ని పంటలలో కూరగాయలలో ప్లస్ పత్తిలో కూడా వాడుకోవచ్చు అండి. ఈ మందు పేరు ఏంటంటే మన ఇది PROSTAR అండి. ఇది అడ్వాంటా కంపెనీ వారిది. ఇది ఇది వంద గ్రాములు పావు కిలో మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన రైతులు మాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు, లేదంటే మా షాప్కి వచ్చి డైరెక్ట్ తీసుకోవచ్చు అండి. ఇది ఏంటంటే మనకు PROSTAR అండి. ఇది అడ్వాంటా కంపెనీ PROSTAR. ఇది వంద గ్రాములు పావు కిలో రెండు అందుబాటులో ఉన్నాయండి షాప్లో. ఈ PROSTAR ఇలా ఎంత టెక్నికల్ ఏంది, ఇది వంద గ్రాములు ఎంత ఎన్ని లీటర్ల వాటర్లు కలపాలి, దీని పంట ఇది ఏంది అనేది మీకు పూర్తి పూర్తి వివరాలు నేను తెలియజేస్తానండి. అడ్వాంటా కంపెనీ PROSTAR అనే మందు మా షాపులో వంద గ్రాములు రెండు వందల పావు కిలో రెండు అందుబాటులో ఉన్నాయండి. ఈ ఈ PROSTAR అనేది టెక్నికల్ ఏంటంటే మనం ఇందులో ఇమ్మమిత్తిని పెంచేది కలుగుతుందండి. ఇది కీటకనాశిని అండి. ఇది వంద గ్రాములు ఎకరానికి వాడుకోవచ్చు. వంద గ్రాములు వచ్చేసి వంద లీటర్ల నీళ్ళలో కలుపుకొని ఒక పది నిమిషాలు మనం నీళ్ళలో కలుపుకుంటే అది వాటర్ అయిపోతుందండి. తర్వాత మనకు స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి వంద గ్రాములు ఎకరానికి పనిచేస్తాయండి. ఇది మన అడ్వాంటా కంపెనీ అండి. ఇది హైదరాబాద్ బేస్డ్ కంపెనీ. ఇది మనకు పత్తిల పొలంలో అన్ని కూరగాయల చెట్ల అన్ని కూరగాయల తోటలలో సన్న ఊరుకు నింబరాన్ని పనిచేస్తాయండి. మన ఆకు కాయ తులసి పురుగు కూడా నింబరాన్ని పనిచేస్తాయండి పత్తిలో. మనకు ఇది ఏంటంటే మన షాప్లో ఇది అందుబాటులో ఉందండి. తక్కువ ధరలో మనకు సన్న ఉరుకు అన్ని పంటలలో బ్రాహ్మణంగా పనిచేస్తాయండి. ఈ PROSTAR అండి, అడ్వాంటా కంపెనీ. ఇది ఇందులో ఉండే టెక్నికల్ వచ్చి ఇమామిత్రిన్ బెంజేటు ఫైవ్ పాయింట్ ఎస్సీజీ అండి. ఇది వచ్చేసి మనకు AGRICULTURE యూజ్ అండి. ఓన్లీ AGRICULTURE పరంగా ఉపయోగం చేసుకోవాలి ఉపయోగించుకోవాలి. ఈ ఇమామిత్రిన్ బెంజేట్ అనేది ఫైవ్ శాతం ఎస్సీ అండి. ఇది వంద లీటర్ నీళ్ళలో కలుపుకొని ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు అండి. వంద గ్రాములు వంద లీటర్ల నీళ్ళలో కలుపుకోవాలి. పావుకులు వచ్చేసి మనకు రెండు ఎకరాలు రెండు రెండు ఎకరాల వరకు వాడుకోవచ్చు అండి. ఈ PROSTAR కావాల్సిన రైతులు మా షాప్లో సంప్రదించండి. మీరు ఒక పది బాటిల్స్ కానీ పది పది పావు కిలోలు కానీ పది వంద గ్రాములు కానీ తీసుకుంటే మేము పెద్దపల్లి జిల్లా అయితే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. ఇతర జిల్లాల వారికి మీకు కార్గో ద్వారా అన్ని తెలంగాణ మొత్తం సప్లై చేయగలుగుతామండి. మీరు కావాల్సిన రైతులు మాకు సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మందికి తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.